డీపీఓ ఆకస్మిక తనిఖీ, మొబైల్ కూల్ డ్రింక్ వ్యానుకు తాళాలు. గ్రామాలలో పారిశుధ్య నిర్వహణ సక్రమంగా లేదని పలు ఫిర్యాదులు రావడంతో జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస విశ్వనాథ్ పలు చోట్ల ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. దానిలో భాగంగా సాధారణ ఎన్నికల కౌంటింగ్ జరుగు ప్రదేశాలను క్షుణ్ణంగా పరిశీలించి డస్ట్బిన్నులు లేని వ్యాపారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకవైపు పంచాయతీ పారిశుధ్య కార్యక్రమాలు గ్రామాలను శుభ్రం చేస్తుంటే బాధ్యత లేకుండా పరిసరాలను పాడు చేస్తారా అని వ్యాపారులకు క్లాస్ పీకారు. అదే సమయంలో సిఆర్ రెడ్డి మహిళా డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఉన్న మొబైల్ వ్యాన్ కూల్ డ్రింక్స్ వ్యాపారిని నిలదీశారు. పానీయాలు త్రాగిన గ్లాసులను రోడ్డు పక్కన గుట్టలు గుట్టలుగా ఉండడాన్ని ఆయన గమనించి సీరియస్ అయ్యారు. లాభాపేక్షతో వ్యాపారాలు చేస్తున్న చెత్త కనీసం డస్ట్బిన్ ఏర్పాటు చేయకపోతే ఎలా అని ఆగ్రహించారు. ప్రజా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ వ్యాపారాలు చేస్తే ఊరుకునేది లేదని, చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. సందర్భంగా నిర్లక్ష్యం వహించిన మొబైల్ కూల్ డ్రింక్ వ్యాన్కు తాళాలు వేయించి పరిసర ప్రాంతాలను శుభ్రపరచాలని ఆదేశించారు. సాధారణ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ దగ్గర పడడంతో సిఆర్ రెడ్డి కాలేజీ పరిసర ప్రాంతాల్లో పారిశుధ్యంపై డిపిఓ జరిపిన తనిఖీలకు ప్రాధాన్యత సంతరించుకుంది.
చెప్పు. తీసుకొని నేను చెప్తా. తీసుకుని కౌంటింగ్ సెంటర్కి వెళ్తున్నాము. ఆపేసి.